తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అయిన నాడే సెప్టెంబర్ రెండునే తెలంగాణ దినోత్సవాన్ని జరుపుకోవాలని సోషలిస్ట్ పార్టీ ఇండియా అధ్యక్షురాలు సుభద్రారెడ్డి పేర్కొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు తెలంగాణ దినో తల్లి దినోత్సవాన్ని డిసెంబర్ తొమ్మిదిన జరుపుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు నారాయణగూడలోని పార్టీ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజకీయ లబ్ధి కోసం సంస్కృతి సాంప్రదాయాలను మార్చడంపై సరైంది కాదన్నారు. ప్రజాపాలనను గాలికి వదిలి ప్రభుత్వ కాలయాపన చేస్తుందని విమర్శించారు. సోషలిస్టు పార్టీ కార్మికులు, కర్షకుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. రాత్రి ప్రగలు శ్రమించి పండించిన రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మద్దతు ధర ఇవ్వకపోవడం విస్మయానికి కలిగిస్తుందన్నారు. కోట్లు ఖర్చు పెట్టి పుష్ప సినిమా తీసిన నిర్మాతలు కోరితే మాత్రం టికెట్ ధరలు టికెట్ ధరలు పెంచారని విమర్శించారు. అన్నం పెట్టే రైతును ఆదుకోకుండా బడాబాబులు జేబులు నింపుతున్నారని అన్నారు. సినిమా చూడకుండా
తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరము డిసెంబర్ తొమ్మిదవ తారీఖున తెలంగాణ తల్లి పండగ చేసుకోవాలి అన్నారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఏమైందని మనము పండగ చేసుకుంటాము? తెలంగాణ వచ్చింది జూన్ రెండో తారీఖు. జూన్ రెండవ తారీఖునాడే తెలంగాణ తల్లి, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, ప్రతి తెలంగాణ పండుగ ఏదైనా సరే జూన్ రెండో తారీఖు నాడే చేసుకుంటాం. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్నీ మార్చుకుంటూ వేరే ప్రజల గురించి ఆలోచించేది లేదు. కానీ వాళ్ళు పెట్టిన విగ్రహం వీళ్ళు మార్చి, వీళ్ళు పెట్టిన విగ్రహం వాళ్ళు మార్చి, వీళ్ళు పెట్టిన పేర్లు వాళ్ళు మార్చి, వాళ్ళు పెట్టిన పేర్లు వీళ్ళు మార్చి, ఇదే పని. కానీ ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఏది అవసరమో, ప్రజలకు ఎన్ని ఎన్నో ఇచ్చి ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తలేరు. చేసిన వాగ్దానాలన్నీ మట్టిలో కలిపి కొత్త కొత్త అన్నీ క్రియేట్ చేస్తున్నారు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా. పుష్ప టూ సినిమా తీస్తే వాడు కోట్లు ఖర్చు పెడితే వాడు ఎగిరి దునికినందుకు వాడికి ఎవరు ప్రజలకు దాని వలన ఏమి లాభం? దానికి టికెట్ ధర పెంచారు వెంటనే వాళ్ళు ప్రొడ్యూసర్లు. చాలా కోట్లు ఖర్చు పెట్టినాం, మాకు సినిమా టికెట్ ఖర్చు ఎక్కువ చేయాలంటే గవర్నమెంట్కి అంత అవసరమా ఎక్కువ చేసుడు? సామాన్యుని నెత్తి మీద మళ్ళీ యాభై రూపాయలు చూడు. ఎంటర్టైన్మెంట్, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ సినిమా అంటే. అంతేగాని రైతులు రాత్రి పగలు ఎండ వాన కష్టపడి పండించిన పంటలకు కనీసం మద్దతు ధర పెంచమంటే అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం పెంచలేదు. తిండి లేకుండా బ్రతకలేము, సినిమా చూడకుండా బతకగలము. సినిమా ఏంది అది ఎంతసేపు ఒక రెండు గంటలు ఎంటర్టైన్మెంట్ కొరకేమో అది టికెట్ ధర పెంచడం ఏంది? ఈ కష్టపడి పండించి పంట మన కడుపులో నింపే రైతుకు ఏమో ఒట్టి కడుపు చూపించడం, ఒట్టి చేయి చూపించడం ఏంది? అందుకొరకు దీన్ని మేము మా పార్టీ కేవలం కార్మికులకు కర్షకులకు మాత్రమే మేము తోడుగా ఉంటాము. అలాంటి కర్షకులకు రైతులకు ఏ నష్టం జరిగినా కానీ, ఏ కష్టం జరిగినా కానీ మేము ఊరుకోము. అందు ఈ మధ్య అక్కడ చందనవెల్లి ఆ ఊర్లల్లో ఫ్యాక్టరీల కొరకు ల్యాండ్ కొన్నారు. ల్యాండ్ కొన్నారు, పదకొండు వందల ఎకరాలు ల్యాండ్ కొని ఆ ల్యాండ్లో రైతులకు ఏమాత్రం వీళ్ళు వీళ్ళ జాగిర్ అన్నట్టు, అదేదో అసైన్డ్ ల్యాండ్ మాదే అన్నట్టు లాక్కుంటున్నారు. కానీ రైతులకు దాని మీద సంవత్సరాల తరబడి కష్టపడి వాళ్ళు పండించు.